Tollywood star hero Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఇటీవలే జరిగిన ఎన్నికల్లో ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక నియోజకవర్గం పిఠాపురంలో ఇల్లు కట్టుకునేందుకు 3.5 ఎకరాల స్థలం కొన్నారు ఇటీవలే. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వారాహి సభలో ఇటీవలే వెల్లడించారు. తాను పిఠాపురంలో ఉండనని ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు తప్పని ఆయన నిరూపించారు. పిఠాపురంలో ఇల్లు కట్టుకుని తరచూ వస్తుంటానని, క్యాంపు కార్యాలయం కూడా ఎక్కడ ఏర్పాటు చేస్తానని ప్రకటించారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. దీంతో Pawan Kalyan గారి ప్రకటనతో పిఠాపురం వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ స్థలం ఎక్కడుంది, ఎవరి దగ్గర నుంచి ఎంత కొన్నారని తెలుసుకునేందుకు అమితాసక్తి చూపిస్తున్నారట ప్రజలు. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ Pawan Kalyan గారు గెలిచిన నియోజకవర్గానికి మెగా ఫ్యామిలీ హీరోలు ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారట. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పిఠాపురం విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం పిఠాపురంలో ఒక ఉచిత ఆసుపత్రిని నిర్మించాలని రామ్ చరణ్ నిర్ణయించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీంతో శభాష్ అంటున్నారు ప్రజలు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు పిఠాపురంలో స్థలం కొనుగోలు చేసిన తర్వాత పిఠాపురంలో అక్కడ రేట్లు ఆకాశాన్ని అంటుతాయట.